నమస్తే, VS99 news కి స్వాగతం. తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ఉద్యోగుల సంఘం ఉద్యోగులు గత 20 సంవత్సరాలుగా అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్ యందు 800 పైచిలుకు ఉద్యోగులు హెచ్ఐవి పేషెంట్లకు మరియు హెచ్ఐవి పరీక్షలు మొదలగు విభాగాలలో సర్వీస్ అందించడం జరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం హెచ్ఐవి ఎయిడ్స్ కంట్రోల్ ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వంలో హెల్త్ డిపార్ట్మెంట్ లో విలీనం చేసుకుని న్యాయం చేయాల్సిందిగా జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగులు తెలంగాణ ప్రభుత్వానికి విన్నవించారు. టీ శాక్స్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ కలిసి మెమోరాండం సమర్పించాం. ఏపీడీ కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇద్దరు సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు.
800 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. రెండవది ఇంకోటి, every month HIV counselling, testing, medicine సుమారుగా 1,50,000 మంది మనము పబ్లిక్ కూడా మేము సర్వీస్ చేస్తున్నాము. తర్వాత మమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం, తర్వాత స్టిగ్మా డిస్క్రిమినేషన్ ఇవన్నీ కూడా పోగొట్టి, తర్వాత హెచ్ఐవి ఎయిడ్స్తో బాధపడుతున్న వాళ్ళని స్టిగ్మా డిస్క్రిమినేషన్కి మానసికంగా ధైర్యాన్ని వలిచి ఈరోజు వాళ్ళు వాళ్ళు సొంతంగా నిలబడేటువంటి ఒక స్థాయికి, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతికే స్థాయికి మేము ఈరోజు వాళ్ళని చేయగలుగుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా గవర్నమెంట్ని మేము విన్నవించుకుంటున్నాం. Thank you sir.
స్థాయి సమావేశము సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ఉద్యోగులు జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్య డిమాండ్ ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి గత నెల మేము మా యొక్క ఉద్యోగులందరినీ స్టేట్ గవర్నమెంట్లో అబ్జెక్షన్ చేసుకోమని గౌరవ మంత్రివర్యులకు మెమరాండం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి సంబంధించిన నివేదికను పంపించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ యొక్క ఉధృతిని కొంచెం ముందుగా ఎక్కువ చేసుకొని ప్రభుత్వంలో విలీనమయ్యే విధంగా మార్గదర్శకాలు చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర సమావేశము అన్ని కాంపోనెంట్ ఉద్యోగులను పిలుచుకొని ఇవాళ ఈ సమావేశం నిర్వహించుకున్నాము. దీనికి అనుగుణంగా ముందుకు వెళ్ళాలనేది మాకు కోరిక.
మీ పేరు, హోదా చెప్పండి.
రంజిత్, association president.